హలో అందరికీ, welcome back to my channel. Market నుంచి మామిడికాయలు తీసుకొచ్చామండి. తురుము పచ్చడి పెడదామని చెప్పేసి తీసుకొచ్చిన వెంటనే వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా పెట్టేశాము. మంచిగా క్లీన్ అయినాయి. ఇంకా ఈ క్లీన్ అయిన వాటర్ అంతా డ్రైన్ చేసేసిన తర్వాత ఒక మెత్తటి గుడ్డ పెట్టి మంచిగా తుడిచేసుకున్నామండి. వాటర్ అంతా డ్రైన్ అయిపోయిన తర్వాత కాయలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ పచ్చళ్ళలోకి ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ కూడా ముందుగా మనం తీసి పెట్టుకుంటే అటు ఇటు తిరిగే పని ఉండదు. కాటన్ క్లాత్ పెట్టి మంచిగా ఎక్కడ తడి అనేది లేకుండా క్లీన్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టామండి. తడి ఏమీ లేకుండా మంచిగా క్లీన్ అయిపోయినాయి. క్లీన్ అయిపోయి పొడిగా అయిపోయిన తర్వాత ఇది మామిడికాయలు తురుముకునే అంటారు కదా, మిషన్ కాదు ఐటమ్, అది ఆల్రెడీ మా దగ్గర ఉందండి మామిడికాయలు తురుముకునేది. దాంతో మామిడికాయలు మంచిగా పైన పొట్టు తీసేసిన తర్వాత 1 by 1 నేను ఫస్ట్ బ్లేడ్ పెట్టి తురిమేశానండి. సెకండ్ బ్లేడ్కి బాగా మెత్తగా అయిపోతుంది, మనకు మెత్తగా అవసరం లేదని చెప్పేసి కొంచెం ముక్క ముక్కగానే తింటుంటే తగలాలి కాబట్టి నేను ఫస్ట్ బ్లేడ్ పెట్టి మొత్తం తురిమేశానండి. కాయలన్నీ కూడా చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయి. ఇదిగో ఈ విధంగా ఈ మామిడికాయనన్నీ తురిమేసుకున్నా. నేను తీసుకున్న గిన్నెలోకి సగానికి పైగా వచ్చిందండి ఈ తురుమంతా కూడా. ఇంకా ఆవాలు అలానే మెంతులు కూడా వేయించేసి పొడి పట్టేసి ఉంచాను. కలుపుకోవడానికి ముందు ఇంకా అన్నీ తీసుకొచ్చి లైన్గా పెట్టేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదని చెప్పేసి అన్నీ కూడా హాల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి పైకి కిందకి ముక్కలన్నీ ఈవెన్గా కలిపేసుకున్నానండి. అది అయిపోయిన తర్వాత సాల్ట్ వేసుకొని ఫస్ట్ సాల్ట్ అంతా ముక్కలకి పట్టించేసుకున్న తర్వాత కారం కూడా వేసుకుని బాగా కలుపుకున్నానండి. పిసుక్కుంటే దీనిలో ఉన్న ఆ పులుపుదనం ఆ రసం అంతా బయటకు వస్తుందని చెప్పి నేను ఇంకా పిసుకుతా కలిపానండి. నేనేమి కొలతలు వేసి కలపట్లేదండి పచ్చడి, ఎందుకంటే నాకు కొంచెం ఉజ్జాయింపుగా తెలుసు ఎంత పడుతుంది ఏంటి అని. నాకు అలవాటే ఇట్లా ఇంట్లో మాకు చేసుకోవడమే కాబట్టి బయట ఎవరికి ఇచ్చేది కూడా కాదు. అలాగని చెప్పి టేస్ట్ ఏమీ కాంప్రమైజ్ అవ్వమండి. నేను ఎలా కలిపినా కానీ టేస్ట్ ఎప్పుడు మంచిగానే వస్తుంది. నాకు ఫస్ట్ నుంచి కూడా వంట చేసేటప్పుడు ఇలా ఉజ్జాయింపుగా వేసేయడం అనేది అలవాటు అయిపోయింది. ఆల్మోస్ట్ అందరికీ కొలతలు తెలిసే ఉంటాయని అనుకుంటున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి అయితే, అసలు గుప్పుల్లో పెట్టుకుంటుంటే నాకు నోరు ఊరిపోతుంది. ఆవాలు ఆ పిండి కూడా పక్కకి పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి పప్పుల నూనె అండి. పచ్చళ్ళకి పప్పుల నూనె అయితేనే బాగుంటది కదా. అదే వేరుశెనగ గుళ్ళ నూనె, నువ్వుల నూనె ఇలాంటివి అయితేనే మనకి టేస్ట్ కమ్మదనం వస్తుందండి నువ్వుల నూనె వేసుకోవడం వల్ల. మామూలు ఆయిల్తో వేస్తే పచ్చడి తొందరగా పాడైపోతుంది, మనకి రుచి చాలా వేరియేషన్ ఉంటుందండి. పామాయిల్ కలిపింది ఇలా నువ్వుల నూనె కలిపిన దానికి టేస్ట్ చాలా తేడా ఉంటుంది. ఇది వచ్చేసి ఆవాలు మెంతులు లైట్గా దోరగా వేయించుకుని పొడి పట్టుకున్నానండి మిక్సీలో. ఆ పౌడర్ కూడా ఇందులో వేసి కలిపేసుకున్నాను. ఇది కూడా ఏం లెక్కేయలేదు, చూసారు కదా నేను దోశలతోనే వేసేసుకున్నాను.
ఇలా కలిపినా కానీ పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. 3 డేస్ తర్వాత ఇంకా బాగుంటుంది. నేనైతే టేస్ట్ చూశాను, చాలా టేస్టీగా వచ్చింది పచ్చడి అయితే మాత్రం. ముక్కలు కూడా మాకు పచ్చడికి తగ్గట్టుగా పుల్లగా బాగున్నాయి. ఆల్మోస్ట్ ఇంకొద్దిగా నూనె వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కొద్దిగా ఆయిల్ వేశాను. అలానే ఎండుమిరపకాయలు ఆవాలు కూడా పోపు పెట్టేశానండి. అది కూడా తీసుకొచ్చి కొంచెం చల్లారిన తర్వాత దీనిలో కలిపేస్తాను. ముక్కలన్నీ కూడా ఈవెన్గా సర్దేసుకున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. అసలు వేడి వేడి అన్నంలో ఒక కొద్దిగా స్పూన్ వేసుకుని దీన్ని తింటా ఉంటే అసలు ఏ నాన్ వెజ్ కర్రీస్ కూడా సరిపోవు అసలు మన ఆంధ్ర పచ్చళ్ళ ముందు. వేయించుకున్న ఎండుమిరపకాయలు కూడా దీనిలో కలిపేసుకున్నానండి. పైకి కిందకి కలిపితే అయిపోతుంది. ఇంకా ఆవాలు కూడా పోపు పెట్టుకుని దీనిలోనే వేసేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంకా 3 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఏమన్నా కారాలు అలానే సాల్ట్ పడితే మరొకసారి కలుపుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది.